పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం డాక్టర్ గోపగాని సురేందర్ సార్తో ఉన్నాం, MD, ఛాతీ వైద్య నిపుణులు. సార్ని ఈరోజు మనం అడిగే టాపిక్ చలికాలం వ్యాధులు, లక్షణాలు, జాగ్రత్తలు. Sir, okay, right.
Thank you అండి. నా పేరు డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణుని, consultant, Breathe Chest General and Critical Care Multi Speciality Hospital, Khammam, Mayuri Centre. So ఇప్పుడు ఈ చలికాలం అనగానే సో ప్రతి ఒక్కళ్ళు కొంతవరకు భయపడుతుంటారు సీజనల్గా. సో అలాగే ఎండాకాలంలో కొన్ని జబ్బులకు భయపడుతుంటారు. సో చలికాలంలో వచ్చేసి మెయిన్గా అయితే సో ఊపిరితిత్తుల వ్యాధులు ఉన్నవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో అలాగే మిగతా జబ్బులకు కూడా కొన్నిసార్లు కొన్ని కొన్ని ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. సో ఆ విధంగా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ మెయిన్గా ఈ చలికాలంలో వ్యాధులు ఏమేమి వస్తాయి, ఎందుకు స్పెషల్ అనేది చెప్పుకుంటే, సో చలికాలంలో వచ్చేసి మనకి చలి తీవ్రతను బట్టి మనకు ఉండే జబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. చలి తీవ్రత ఎక్కువగా ఉందనుకోండి, సో ఆటోమేటిక్గా ఇక్కడ మనకి అర్బన్ ఏరియాస్, ఇండస్ట్రియల్ ఏరియాస్ ఇట్లా ఉన్న ప్లేసుల్లో, అర్బన్ ఏరియాస్ అని అంటే లైక్ పట్టణాలు మరియు గ్రేటర్ హైదరాబాద్ ఇట్లాంటి, అంటే మున్సిపాలిటీ ఇట్లాంటి పెద్ద పెద్ద సిటీస్లో సో పొల్యూషన్ ఆటోమేటిక్గా వెహికల్ పొల్యూషన్ ఇదంతా ఉంటుంది కాబట్టి ఆ పొల్యూషన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది ఆ స్మోక్, ఆ ఫాగ్, సో వింటర్లో ఉండే ఫాగ్ అంటే ఈ మంచు, పొగ మంచు, ఈ పొగ మంచు ఇది రెండు కలిపేసి ఆ స్మాగ్ అని ఒక కొత్త పదార్థం అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా ఫామ్ అవడంలో ఏంటి ఇబ్బంది అని అంటే, సో ఎదురుగా ఉన్న వెహికల్స్ ఒకటి కనబడవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రైవింగ్ వీటన్నిటిలో సో చాలా పెద్ద ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో రీసెంట్గా కూడా మనం ప్రతి ఇయరు కొన్ని సంవత్సరాల నుంచి ఢిల్లీలో మనం వింటూనే ఉన్నాం, ఎన్నోసార్లు యాక్సిడెంట్స్ అవుతున్నాయి కనబడకుండా. సో అది కాకుండా ఇంకా ఈ దీనివల్ల ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అని ఒకసారి ఆలోచిస్తే, ఈ ప్రతి vehicles, so especially urban population పట్టణాల్లో వచ్చేసి వెహికల్స్ ఎక్కువ ఉండడం వల్ల వాహనాల నుంచి వచ్చే ఆ పొగ ఆ పొగ అనేది డైరెక్ట్గా మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి, సో ఊపిరితిత్తుల్లో చివరి పార్ట్స్ ఆల్వియోలై అని ఉంటాయి. సో అక్కడి వరకు వెళ్ళి అక్కడ ఎక్కడైతే మనకి ఆక్సిజన్ మన గాలి గాలి నుంచి తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ మనకి బయటకి ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రక్రియ ఆ ప్రక్రియ దగ్గర మనకి ఈ వెహికల్ నుంచి, వాహనాల నుంచి వచ్చిన పొల్యూషన్ లోపలి చివరి వరకు వెళ్ళి అక్కడ చిక్కుకొని దాన్ని అక్కడ రియాక్షన్ జరిగి ఊపిరితిత్తులు కొన్ని మేబీ ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అలాగే కంటిన్యూస్గా సో కంటిన్యూస్గా ఈ పొల్యూషన్ ఉన్న ఏరియాస్లో ఉండడం వల్ల మేబీ ఊపిరితిత్తులు కూడా అవి గట్టిపడిపోయి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా అది కాకుండా సో ఎవరికైతే ఎలర్జీస్ ఉన్నాయో, నోస్ నుంచి ఎలర్జీ అని అంటే ఎక్కడైనా ఉండొచ్చు, స్కిన్ ఎలర్జీ కానీ లైక్ మేబీ డస్ట్ ఎలర్జీ కానీ ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి కదా. సో డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం ఎస్పెషలీ కొంతమందికి ఓన్లీ ఎలర్జీ విత్ కొంతమంది తుమ్ములు అంతవరకే ఉండొచ్చు. అంటే అర్థం ఏంటంటే ఆ ఎలర్జీ అనేది ఓన్లీ ముక్కు వరకే ఎఫెక్ట్ అయింది. సో అట్లాగే అది ఇంకొంచెం ఎలర్జీ లోపలికి వెళ్ళిపోయి బ్రాంకైటిస్ అంటాం మనం. సో ఊపిరితిత్తుల్లో బ్రాంకస్ అని ఉంటాయి ఉంటాయి గాలి గొట్టాలు. ఆ గాలి గొట్టాలకి ఎఫెక్ట్ చేసినాయంటే so that is called asthma. So asthma అనేది మారే ఉబ్బసం అని అంటాము. సో ఉబ్బసంగా మారే అవకాశం ఉంటుంది. ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి మాత్రం ఈ చలికాలంలో ఉన్న పొల్యూషన్, ఈ పొల్యూషన్ వల్ల ఈ పొల్యూషన్ డైరెక్ట్గా లోపలికి ఎక్కువసేపు గాల్లో ఉంటుంది. ఈ ఎప్పుడైతే మనకి ఈ పొల్యూషన్ ఎక్కువసేపు గాల్లో ఉంటుందో, లైక్ ఈ వాహనాల నుంచి వచ్చే పొగ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ నుంచి వచ్చే పొగ కానీ ఇవన్నీ ఎక్కువసేపు గాల్లో ఉండడం వల్ల చలికాలంలో ఏంటంటే ఈ పొగ మంచు మంచు వల్ల అది ఎక్కువసేపు గాల్లో ఉంటుంది. ఆ గాల్లో ఉండడం వల్ల అది డైరెక్ట్గా మనం పీల్చుకున్నప్పుడు ఆ ఏరియాకి పోయినప్పుడు పీల్చుకున్నప్పుడు డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లోకి పోయి ఎఫెక్ట్ చేస్తాయి. సో అదే విధంగా ఈ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి ఆ ఎలర్జీ ఆస్తమా లాగా మారి ఈ గాలి గొట్టాలని ముడుచుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదొకటి ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే ఈ వింటర్ సీజన్లో ఇంకొకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే స్కిన్ ఎలర్జీస్. సో ఈ స్కిన్ ఎలర్జీస్ ఎందుకు వస్తున్నాయి? మేబీ డ్రైనెస్ ఎక్కువ, అంటే పొడిబారడం, చర్మం పొడిబారడం వల్ల సో ఇంకా డ్రైనెస్ పెరిగి ఈ స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా ఇబ్బందులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. లైక్ సోరియాసిస్ అంటాం, క్రానిక్ జబ్బులు అంటే దీర్ఘకాలిక చర్మ వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఆ జబ్బులు ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ హార్ట్కి, గుండెకి సంబంధించి కూడా కొన్నిసార్లు హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్న వాళ్ళకు మాత్రం సో రక్తనాళాలు, హార్ట్కి సంబంధించిన రక్తనాళాలు కుంచుకుపోవడం అంటే చిన్నగా అవడం వల్ల ఈ చలికాలంలో సో హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇబ్బందులు అనేవి చలికాలంలో ఉంటున్నాయి. కాబట్టి దాని నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? సో బయటపడాలంటే మెయిన్గా వచ్చేసి ఈ పొల్యూషన్, ఎక్కడైతే మనకి పొల్యూషన్ ఉందో ఆ ఏరియాస్ని దూరంగా ఉండడం అనేది మంచిది. సో లైక్ అర్బన్ పరిసరాలు మన మన తప్పదు అనుకుంటే పట్టణంలో తప్పదు అని అంటే పట్టణంలో ఉండాల్సింది. కాకపోతే ఇప్పుడు ఎక్కడైతే మనకి ఇండస్ట్రీస్ ఇట్లా పొగ ఎక్కువ ఉన్న ఏరియాస్ పోతున్నారో ఆ టైంలో మాత్రం తప్పకుండా మాస్క్ ధరించడం అనేది చెయ్యాలి. సో ఈ మాస్క్ పెట్టుకోవడం వల్ల ఎంతవరకు ఉపయోగం అనేది మనం మాట్లాడితే, సో మాస్క్లో చాలా రకాలు ఉంటాయి. దానిలో ఏంటంటే so N ninety five mask అనేది ఒక ప్రత్యేకమైన మాస్క్. ఈ ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ఏంటంటే ఎప్పుడైనా మీరు హాస్పిటల్కి వెళ్ళినా, చూపించుకోవడానికి హాస్పిటల్స్కి వెళ్ళినా, లేదు ఎవరినైనా కలవడానికి ఇన్ఫెక్షన్ ఉన్న ఏరియాకి వెళ్ళినా, అలాంటప్పుడు మాత్రం ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ అనేది పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందనంటే తొంభై ఐదు శాతం నీకు బ్యాక్టీరియా, వైరస్ అండ్ ఫంగస్ వీటన్నిటి నుంచి రక్షణ అనేది కలుగుతుంది. That is called N ninety five mask. So అలాగే మామూలు మాస్క్ మరి పనిచేస్తుందా అని అంటే తప్పకుండా ఈ దుమ్ముకి, ధూళికి వీటికి మాత్రం క్లాత్ మాస్క్ కానీ మామూలు మాస్క్ కానీ తప్పకుండా పెట్టుకునే పెట్టుకుంటే మంచిదే. సో ఆ మాస్క్ కూడా వాడచ్చు. అండ్ అలాగే సో చలికాలంలో ఏజ్డ్ పర్సన్స్, మేబీ యాభై సంవత్సరాల పైన ఉన్నవాళ్ళు, లేదంటే ఇట్లా ఊపిరితిత్తుల వ్యాధులు ఉన్నవాళ్ళు, సో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ కొన్ని జబ్బు జబ్బులకి మందులు వాడుతుంటే మటుకు సో మీరు ఇంటికి ఇంటి నుంచి బయటికి వెళ్ళకుండా సో జాగ్రత్తలు తీసుకోవడం. అండ్ ఎర్లీ మార్నింగ్స్ పొద్దున పొద్దున వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఎండ పెరిగిన తర్వాత ఎండ ఎండ వచ్చిన తర్వాత వెళ్ళడం అనేది మంచిది, వాకింగ్ కానీ వేటికి కానీ. సో ఎర్లీ ఎర్లీగా వెళ్ళడం వల్ల సో హార్ట్ అటాక్స్ అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి అదొకటి అవాయిడ్ చేయాలి. అండ్ అదేవిధంగా వ్యాక్సిన్స్ అనేవి కూడా చాలా రోల్ ఉంది దీనిలో. రెండు రకాల వ్యాక్సిన్స్ మెయిన్ ఉంటుంది. ఒకటి ఏంటంటే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్. సో ఇన్ఫ్లుయెంజా అనేది ఒక వైరస్. సో ప్రతి చలికాలంలో ఈ సీజనల్గా కొన్ని వైరస్లు అనేవి అటాక్ చేయడం జరుగుతుంది. ఆ వ్యాక్సిన్స్ అనేది సో ఈ వైరస్ని వైరస్ని ఆపడానికి చాలా వరకు ఉపయోగపడతాయి. అయితే ఈ వ్యాక్సిన్ ఎప్పటికప్పుడు ఈ ఇయర్ ఏ వైరస్ ఉందో ఆ వైరస్ని మెయిన్ వైరస్ని తీసుకొని ఆ వ్యాక్సిన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇయర్ అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే ఏవైతే వైరస్లు ఉన్నాయో ఆ వైరస్లన్నింటినీ రక్షించ వైరస్ నుంచి రక్షించడానికి కావాల్సిన వ్యాక్సిన్. కాబట్టి ఏ ఇయర్కి ఆ ఇయర్ కొత్త వ్యాక్సిన్ వస్తుంది, ఏ ఇయర్కి ఆ ఇయరే వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరెవరికి అవసరం ఉంది. అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మోస్ట్ కామన్, అంటే కామన్గా మనకి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ న్యూమోకోకల్ అని, సో స్ట్రెప్టోకోకస్ న్యూమోనియా అనేది ఒక బ్యాక్టీరియా. సో ఆ బ్యాక్టీరియా నుంచి కాపాడుకోవడానికి కూడా వ్యాక్సిన్ అనేది అవైలబుల్గా ఉంది. ఇప్పుడైతే లైఫ్ లాంగ్లో ఒక్కసారి వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోతుంది అది. సో ఆ వ్యాక్సిన్, ఈ వ్యాక్సిన్ రెండు వ్యాక్సిన్లు వేసుకోవడం వల్ల చాలా వరకు మనం ఈ జబ్బుల నుంచి, చలికాలం వచ్చే చిన్న చిన్న వ్యాధులు, వైరల్ వ్యాధులు, బ్యాక్టీరియల్ వ్యాధుల నుంచి చాలా వరకు మనకు ప్రొటెక్షన్ అంటే రక్షణ అనేది పొందొచ్చు. సో ఎవరెవరు వేయించుకోవాలి అని చెప్పుకుంటే మెయిన్గా ఊపిరితిత్తుల వ్యాధులు ఉన్నవాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి దీర్ఘకాలిక వ్యాధులు, బీపీ, షుగరు, మరి అట్లానే ఆస్తమా, లేకపోతే క్రానిక్ పెరాలసిస్ కానీ ఇట్లాంటివి ఉన్నవాళ్ళు, లేదంటే క్యాన్సర్స్, లేదంటే హెచ్ఐవి ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు తప్పనిసరిగా ఆ మందులు వేసుకుంటున్నారు. అండ్ సైమిల్టేనియస్గా కొంత బాడీ వీక్ ఉంటుంది కాబట్టి, ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి, సో అట్లాంటి వాళ్ళు ఇవి వేసుకుంటే, ఈ వ్యాక్సిన్స్ వేసుకోవడం, అండ్ ఏజ్ కూడా యాభై సంవత్సరాల పైన ఉన్నవాళ్ళు సో ఈ వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగం అనేది ఉంటుంది. సో ఇంకా వచ్చేసి మెయిన్గా సో మన డైట్. సో డైట్ గురించి చెప్పుకుంటే మనం ఏ పదార్థాలు తినాలి, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అని ఆలోచిస్తే, సో డైట్లో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఎప్పుడైతే ఎక్కువ ఉండే ఫుడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఇప్పుడు మనం రక్షణ వ్యవస్థని మనకి పెంపొందించే పదార్థాలు. సో మన బాడీలో ఉన్న రక్షణ వ్యవస్థని పెంపొందించే పదార్థాలు జనరల్గా వచ్చేసి పళ్ళు మరియు ఆకుకూరలు, ఈ రెండింటి వల్లనే మన రక్షణ వ్యవస్థ అనేది పెంపొందించే అవకాశం ఉంటుంది. దానిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి ప్రతిరోజు ఈ పళ్ళు కానీ, పళ్ళు మరియు ఆకుకూరలు అనేది ప్రతిరోజు మన డైట్లో అనేది భాగమై ఉండాలి. అండ్ అదేవిధంగా మరి నాన్ వెజ్ తింటే ఏమైనా ప్రొటెక్షన్ వస్తుందా అని అంటే, నాన్ వెజ్ వల్ల మాత్రం లైక్ చికెన్ కానీ, మటన్ కానీ, లేకపోతే చేపలు కానీ, ఫిష్, వీటన్నిటి వల్ల మాత్రం వచ్చే అవకాశం తక్కువ. దీనిలో మెయిన్గా ప్రోటీన్ ఉంటుంది. ఈ ప్రోటీన్ ఏం చేస్తుందంటే ఎవరికైతే లైక్ వాళ్ళు బరువు తక్కువ ఉన్నవాళ్ళు వాళ్ళకి, లేదనంటే క్రానిక్ జబ్బులు ఉన్నవాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ప్రోటీన్ అనేది పనికొస్తుంది. అంతేగాని ఈ మన ఇన్ఫెక్షన్స్ నుంచి కంట్రోల్ చేయడానికి మాత్రం ఈ జబ్బులు బ్యాక్టీరియా కానీ వైరస్ వ్యాధులు కానీ వీటి నుంచి బయటపడడానికి మాత్రం చికెన్ మటన్లు ఇవన్నీ ఏది పనిచేయదు. సో కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఎలర్జీలు ఉన్నవాళ్ళు ఫుడ్ ఏది తినొచ్చు అనేది చాలామంది మా దగ్గరకు వచ్చి అడుగుతుంటారు. అయితే ఆస్తమా ఉన్నవాళ్ళు, ఎలర్జీ ఉన్నవాళ్ళు, అయితే ప్రత్యేకమైన డైట్ అనేది ఇది వీటికి ఏమి ఉండదు. ఎలర్జీ ఉన్న వాళ్ళకి జనరల్గా ఏంటంటే ఇన్ జనరల్గా చూస్తే మనకి కొన్ని రకాల పదార్థాలు మేబీ పడకపోవచ్చు, లైక్ పులుపు పడకపోవచ్చు. సో అట్లా ఏదైనా ఉంటే తప్పితే మీరైతే అన్నీ తీసుకోవచ్చు. వాస్తవంగా డైట్లో పులుపు కానీ తీపి కానీ మేబీ కూల్గా ఉండేవి కానీ ఇవన్నీ తీసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి ఏది అవాయిడ్ చేయాలనేది చెప్పగలుగుతాము. సో ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు రావాలి మరి హాస్పిటల్కి అని ఒకసారి ఆలోచిస్తే, సో హాస్పిటల్కి ఎప్పుడు రావాలి అని చెప్తే, దగ్గు ఎవరికైతే రెండు వారాల కంటే ఎక్కువ వస్తుందో, లేకపోతే ఆయాసం నడుస్తుంటే ఆయాసం వస్తుందో, లేదంటే ఇంతకుముందు లేని ఆయాసం ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే, లేదంటే కొన్నిసార్లు ఛాతీ నొప్పిలాగా వచ్చినా, సో వెంటనే హాస్పిటల్కి రావాలి. సో దానికి సంబంధించిన టెస్టులు అనేవి చేస్తాము. అలాగే ఎలర్జీకి సంబంధించిన టెస్టులు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అట్లనే ఉబ్బసానికి సంబంధించి ప్రత్యేకమైన పరీక్షలు ఉంటాయి. సో వీటన్నిటికీ సో తగు సలహాలు సూచనలన్నీ తెలుసుకోవడానికి మీకు ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు తప్పనిసరిగా కన్సల్ట్ అవ్వాలి. మీరు డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి ఏదో ట్యాబ్లెట్ వేసుకొని, లేకపోతే ఇంకెవరో చెప్పారని, ఆర్ఎంపీలు ఇట్లాంటి వాళ్ళు చెప్పారని సో డైరెక్ట్గా మెడిసిన్స్ వేసుకోవడం, సో అది మంచిది కాదు. జనరల్గా ఏంటంటే మీకు ఎప్పుడైతే రెండు వారాల కంటే ఎక్కువ దగ్గుందో తప్పకుండా వైద్యుడిని సంప్రదించి, ఛాతీ వైద్యుడిని సంప్రదించి తగు సలహాలు సూచనలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.